ఇప్పుడు మనం షిమ్లాలో డే 2 అనమాట. ఇదైతే మనమైతే ఇప్పుడు డే 2కి ఫస్ట్ అయితే ఎక్కడికి వచ్చామంటే తారాదేవి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. షిమ్లాకి ఎవరు వచ్చినా ఫస్ట్ అయితే తారా టెంపుల్కి అయితే రండి, చాలా బాగుంటుంది అనమాట. మనకి మాల్ రోడ్డు, ఈ జాకో టెంపుల్ ఇవన్నీ ఒక ఎత్తు, తారాదేవి టెంపుల్ ఒకలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది అసలు. తారాదేవి టెంపుల్కి ట్యాక్సీలు అయితే ఉంటాయి, 1000 రూపీస్ అయితే తీసుకుంటారు. మనం డైరెక్ట్గా ఇక్కడైతే పార్కింగ్ ఉంటుంది, తారాదేవి టెంపుల్ పార్కింగ్ ఇక్కడికైతే తీసుకొస్తారు. ఇక్కడ నుంచి మనకి పైన అయితే టెంపుల్ ఉంటుంది. మనం ఇప్పుడైతే అక్కడికైతే వెళ్దాం. నెక్స్ట్ మనకి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ నుంచి స్టెప్స్ అయితే ఉన్నాయి కొన్ని, ఇవే అనమాట. మన స్టెప్స్ ఎక్కడైతే ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్దాం. నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనం ఏమైనా ప్రసాదాలు తీసుకోవాలంటే మన కింద అయితే షాప్స్ అయితే ఉన్నాయి, అక్కడ తీసుకొని మనం అయితే ఇట్లయితే స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్ళాలన్నమాట. మన గెస్ట్లు అయితే ఇక్కడైతే ఉన్నారు, నడుచుకుంటూ వెళ్తున్నారు అనమాట. వీళ్ళు అనమాట మనతో పాటు వచ్చిన గెస్ట్లు ఫ్యామిలీ. మనం ఇప్పుడు టెంపుల్ పైకి అయితే వెళ్దాం గాయ్స్. ఈ టెంపుల్ దగ్గర నుంచి వ్యూ అయితే అసలు షిమ్లా వ్యూ చాలా బాగున్నది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలా, అంత బాగుందన్నమాట. బ్యాక్ సైడ్ చూడండి, మన హిల్ టాప్ పైన అయితే ఉన్నాం అనమాట, టాప్లో. మనకి టెంపుల్ దగ్గర నుంచి మొత్తం షిమ్లా కనిపిస్తుంది. ఇదే అనమాట షిమ్లా మొత్తం. మనమైతే ఎలా అనిపిస్తుంది అంటే నాకైతే షిమ్లాలోని టాప్ మౌంటైన్ పై అయితే మనం ఉంటే ఎలా ఉంటుందో అలా అయితే అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది అసలు. చూసారు కదా వ్యూ ఎలా ఉంది ఇక్కడ. నెక్స్ట్ అయితే మనం ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఫస్ట్ టైం వెళ్తున్నా, నాకైతే చాలా మంచి ఫీలింగ్ ఉందన్నమాట, చాలా బాగుంది. మనకి టెంపుల్ అయితే ఇదే అనమాట. లోపల ఫోటోగ్రఫీ అయితే అలో లేదు, కానీ టెంపుల్ మాత్రం పీక్ ఉందన్నమాట, చాలా బాగుంది అసలు. ఖచ్చితంగా విజిట్ చేయాలి షిమ్లాకి వస్తే మాత్రం ఇక్కడికి. ఇక్కడ నుంచి వ్యూ కూడా అంతే బాగుంది.
మన గెస్టులందరూ విజిట్ అయితే అయిపోయింది అనమాట టెంపుల్. ఇప్పుడైతే మనం ఇట్లా ఒక ప్రదక్షిణ లాగా రోడ్డు తెలుసుకొని మనం అయితే నెక్స్ట్ అయితే కిందకి వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ అయితే కుఫ్రీకి అయితే వెళ్తాం. ఇంకా ఈ టెంపుల్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుందన్నమాట. ఎస్పెషల్లీ ఇక్కడ లొకేషన్ మాత్రం మొత్తం మౌంటైన్ పైన ఉంది కదా, ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది. అసలు మిస్ అవ్వద్దు షిమ్లాకి వస్తే.
కాదు, పెద్దగా ఉంటుంది.
ఏం పెద్దగా ఉంది. మనకి ఇక్కడ షాపింగ్ కూడా ఉంటుంది అనమాట. షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మనం దేవుడి ఫొటోస్ కానీ కిచెన్స్ కానీ తీసుకోవాలంటే ఇక్కడైతే తీసుకోవచ్చు అనమాట. ప్రసాదాలు అయితే ఇక్కడైతే ఉంటాయి. తారాదేవి టెంపుల్ విజిట్ అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే మనం ఇంకా కుఫ్రీకి అయితే వెళ్తాం. యాక్చువల్ కుఫ్రీలో స్నో ఉంటే చాలా బాగుంటుంది అనమాట. కానీ ఇప్పుడైతే జనవరి 16th అనమాట. కానీ ఇంకా స్నో అయితే పడలేదు. చూద్దాం ఎలా ఉందో కుఫ్రీ. నెక్స్ట్ అయితే అక్కడికైతే వెళ్దాం. ఓకే, అందరూ అయితే వెహికల్ అయితే వచ్చేసారనమాట. నెక్స్ట్ అయితే మనం ఇంకా కుఫ్రీకి అయితే స్టార్ట్ అవుతాం మన బండిలో. ఎప్పుడైనా షిమ్లా ట్రిప్ ప్లాన్ చేసినప్పుడు ఒక ఫుల్ డే అయితే కుఫ్రీకి అలౌ చేయండి. మన కుఫ్రీలో చేయడానికి యాక్టివిటీస్ అయితే చాలా ఉంటాయి. అందుకని చెప్పి మనం ఒక ఫుల్ డే కేటాయించుకుంటే మనమైతే అక్కడ టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. షిమ్లా నుంచి మనకి ఎగ్జాక్ట్గా కుఫ్రీ వచ్చి ఒక 14 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. వెళ్ళడానికి హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ పడుతుంది అంతే. షిమ్లా కంటే కుఫ్రీలో చలి అయితే ఎక్కువ పడుతుంది. కంపల్సరీగా స్వెటర్స్ అయితే క్యారీ చేయండి. మనం ఇప్పుడు కుఫ్రీకి అయితే వచ్చేసాం అనమాట. కుఫ్రీలో మనకి యాక్టివిటీస్ అయితే ఉన్నాయి చేయడానికి మనాలి లాగానే. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి యాక్టివిటీస్ వచ్చి valley crossing, zip line, ladder activities, ఇంకా విలేజ్ వ్యూ, యాపిల్ గార్డెన్స్, ఇంకా చాలా ఉన్నాయన్నమాట యాక్టివిటీస్. గోడ ఉంది, హార్స్ రైడ్, ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనం ఇక్కడ ప్యాకేజ్ తీసుకుంటే మనం తక్కువ కాస్ట్ అయితే పడుతుంది అనమాట. అలా కాకుండా మనం పైకి వెళ్ళైనా ఇండివిజువల్గా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనతో వచ్చిన వాళ్ళైతే ప్యాకేజ్ తీసుకుంటున్నారు. మనకి హార్స్ రైడ్ తీసుకుంటే ఇలా పైకి అయితే తీసుకుంటారనమాట. మనకి అలాగే ఇక్కడ షాపింగ్ కూడా ఉంది చేయాలనుకుంటే గ్లౌజులు అవి తీసుకోవచ్చు. కుఫ్రీలో కూడా మనకి గ్లౌజెస్, ఫుడ్ ఇవి దొరుకుతాయి అనమాట, ఇబ్బంది ఏం లేదు. ఓకే, కుఫ్రీలో మనమైతే ప్లేస్ ఉంటుందన్నమాట పైన యాపిల్ గార్డెన్స్ అవన్నీ. వాటికైతే మనం గుర్రంలో అయితే వెళ్తున్నాం అనమాట. గుర్రంలో హార్స్ రైడ్ అనమాట. 500 అయితే తీసుకున్నారు. వర్త్ it అనమాట, చాలా బాగుంటుంది. కుఫ్రీకి వస్తే మాత్రం ఖచ్చితంగా హార్స్ రైడ్ అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది. మనం బై వాక్ అయినా వెళ్ళిపోవచ్చు, కానీ హార్స్ రైడ్ మంచిగా ఉంటుంది అనమాట. ఓహో, సింపుల్గా తీసుకెళ్తుంది అనమాట, ఇబ్బంది లేకుండా. మస్తు మజా అయితే వస్తుంది అనమాట దీని మీద వెళ్తూ ఉంటే. గుర్రం రైడ్.
ये सर 2-2.5 किलोमीटर पड़ जाता है।
2 किलोमीटर होता है। ऊपर हमको क्या क्या मिलता है देखने के लिए?
ऊपर सर शायद आपने नीचे किसी ने बताया था नहीं?
नहीं नहीं, बोलो एक बार। एप्पल गार्डन और नाग टेम्पल।
हाँ जी, नाग टेम्पल, यानी हर चीज ऊपर ही है।
ओके ओके,
हाँ जी, नीचे कुछ भी नहीं है।
సही है. మన గుర్రానికి డ్రైవర్ అయితే లేడనమాట, ఇదే సోలోగా వెళ్తుంది. డ్రైవర్ ఉండరు అనమాట. జస్ట్ 2 గుర్రాలకి ఒక గుర్రానికి ఒక్కరే ఉంటారు. వీటికి డైలీ వెళ్ళడం వల్ల ట్రైనింగ్ అవుతుంది అనమాట. సేఫ్గా తీసుకెళ్తాయి, ఇబ్బంది లేకుండా. సుల్తాన్, ఓహో ఓ చూసారు కదా గాయ్స్, ఖచ్చితంగా మా షుడ్ మాత్రం చేయండి. కుఫ్రీలో మాత్రం హార్స్ రైడ్ చాలా బాగుంటుంది. బడ్జెట్లో జస్ట్ 500 ఉంటారు, జస్ట్ 500. ఓకే, మీరైతే గ్రూప్ ఉంటే బార్గెన్ చేసుకోండి. ఓడా చిన్నపిల్లలు కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ముసలి వాళ్ళు ఉంటే కొంచెం రిస్క్ అనమాట. ఓకే, జై బాలయ్య అని వస్తుంది. ఈ రోడ్డు బాగా ఆఫ్ రోడ్ ఉందన్నమాట, బాగా అప్ అయితే ఉంది. బెస్ట్ కూడా తీసుకోవడం బెస్ట్ అంతే. ప్రతి ఒక్కరు చూడండి, ఎవరు నడుచుకోలేట్లా, అందరూ గుర్రాలు వెళ్తున్నారు. ఓకే, మీరు కూడా ఖచ్చితంగా గుర్రాలు అయితే తీసుకోండి. మనం హార్స్ రైడ్ చేసుకొని పైకి వచ్చిన తర్వాత మనకి ఎక్కడైతే చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, అలాగే షాపింగ్ కూడా ఉందన్నమాట. చిన్న చిన్న గ్లౌజులు, డెకరేషన్ వస్తువులు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఇవైతే తీసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ పైన యాపిల్ గార్డెన్ ప్లస్ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఒకటి టెలిస్కోప్ పాయింట్, యాక్టివిటీస్ చేయడానికి అయితే మొత్తం ఇక్కడే ఉంటాయి. మనం ఎక్కడైతే చేయొచ్చు అనమాట పైన. మనం ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే వచ్చామన్నమాట. మనకి ఇక్కడ రాగానే మనకి హిమాచల్ ట్రెడిషనల్ డ్రెస్సులు ఉంటాయి కదా, అవైతే ఇక్కడ ఉన్నాయి. అలాగే అక్కడ టెలిస్కోపిక్ పాయింట్ ఉందన్నమాట, టెలిస్కోప్ పాయింట్. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చేయొచ్చు.
పర్ పర్సన్కి ఎంతో కనుక్కుంటా వెళ్ళి.
ट्रैकिंग होता है वहाँ, मंदिर है शीतला माता, रिचेस्ट विलेज, हिमाचल का सबसे अमीर गांव ये चंदनपुर।
Chandanpur.
सेब क्या खेती करते हैं, एप्पल।
Okay
America से सेब लाए गए थे इस गांव में।
okay
shooting the temple, ये टेम्पल है बॉलीवुड द्वारा बनाएगा, हिंदी फिल्म में बनता वहाँ।
okay
मर्द मूवी बना Amitabh Bachchan first of all.
okay
Hotel दिखाना है, शिमला समझौता होता है, शिमला एग्रीमेंट।
okay
और फागू टॉप दुर्गा माँ टेम्पल है पांडव घाटी, 6000 साल पुराना।
okay.
अगर सब देखेगा तो 100-100 कर देगा, 100 100।
మనకిప్పుడు ఆయన చెప్పాడు కదా, ఆ పాయింట్స్ మొత్తం అయితే చూపిస్తారనమాట. 200 రూపీస్ పర్ పర్సన్. ఒక గ్రూప్ అంటే తగ్గిస్తారంట. నేను సోలోనే యాక్చువల్లీ మన వాళ్ళు అయితే తింటున్నారు, కానీ అయితే వీళ్ళు చూస్తారనమాట. ఓకే, ఎగ్జాక్ట్గా ఉంది నాకైతే. మనకి ఇవి టెలిస్కోప్స్ అనమాట. ఇక్కడ నుంచి మొత్తం చూపిస్తారంట. చూద్దాం, చూసేసిన తర్వాత మీకైతే చెప్తాను ఎలా ఉందో ఎక్స్పీరియన్స్. మస్త్ మొత్తం మనకైతే చూపించాడు అనమాట. ఓకే, చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, బట్ వర్త్ it. గ్రూప్లో వస్తే తక్కువ పడుతుంది, 100 రూపీస్కి ఇచ్చేస్తే తీసుకోండి. ఓకే, నేనైతే ఎక్కువ బార్గెన్ చేయలేదు, బార్గెన్ చేస్తే 150కే ఇస్తారు, కానీ మనం 200 ఇచ్చాం. ఓకే, గ్రూప్ వచ్చేసరికి 100 తీసుకోండి, సరిపోతుంది. బాగుంటుంది చూడండి. మనం ఇప్పుడు టెలిస్కోప్ పాయింట్ దగ్గర నుంచి నాగ్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇప్పుడు ఆ టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ పైన అయితే ఉంది. అది ఇక్కడ నుంచి మొత్తం షిమ్లా కనిపిస్తుంది. చాలా పీక్ ఉందన్నమాట. ఇది కూడా చాలా హైట్లో అయితే ఉన్నాం ఇప్పుడు. టెంపుల్ పేరు వచ్చి నాగ్ మందిర్ అనమాట. ఓకే, ఇప్పుడైతే పైకి వెళ్దాం. మనకి నాగ్ టెంపుల్ అయితే ఇదే అనమాట. లోపలికి వెళ్ళి ఆంజనేయ స్వామి అలాగే వైష్ణోదేవి శివుడు విగ్రహం అయితే ఉంటుంది అనమాట. అవి చూడొచ్చు, చాలా బాగుంది. ఇక్కడ నుంచి కుఫ్రీ కూడా మొత్తం కనిపిస్తుంది. మనకి టెంపుల్ పక్కనే ఇక్కడ అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. World highest go kart track అంటే ఇది ప్రపంచంలో ఎత్తైన గో కార్ట్ ట్రాక్ అంట. ఓకే, ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే చేయండి. మనం ఇక్కడ ఫన్ వరల్డ్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. మనకి ఇక్కడ యాక్టివిటీస్ అయితే ఉంటాయి పైన కూడా చేయాలనుకుంటే. మనకి ఇక్కడ ఏమేమి ఉంటాయంటే arch, dart ball, air gun, hula రింకింగ్ అంట, dart board, soft touch, air gun shooting అన్నీ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే మనకి ఇక్కడైతే కౌంటర్ ఉంటుంది, తీసుకొని లోపలికి వెళ్ళి చేయొచ్చు అనమాట. ఓకే, మన కుఫ్రీ అయితే ఆల్మోస్ట్ అన్ని తిరిగాను అనమాట. మనకి స్నో ఉంటే ఎక్కువ పాయింట్స్ అయితే ఉంటాయి తిరగడానికి. ఇప్పుడు స్నో లేవు కదా, కొన్ని ఉన్నాయన్నమాట. వాళ్ళలో కొన్ని అయితే తిరిగా, మీకు జిప్ లైన్ అయితే చూపలేదు. జిప్ లైన్ ఎక్కడికన్నా మనకి మనాలిలో చాలా బాగుంటుంది, అక్కడైతే చేయండి. నెక్స్ట్ అయితే మనం ఇంకా ఇక్కడ నుంచి ఇదే ఆఫ్ సైడ్ తీసుకొని మనం కిందకైతే వెళ్తాం అనమాట మన వెహికల్ దగ్గరికి. అక్కడ నుంచి మనం అయితే ఇంకా నెక్స్ట్ రూమ్కి వెళ్ళిపోయి రేపు అయితే మనాలికి వెళ్తాం. ఓకే.